పోను.
అరే
అయ్యా.
ఇప్పుడు ఏమైనా అనుకున్నావారా?
ఏ నేనేమనుకోలేదు అయ్యా.
పార్వతి పదివేలు. రే బాలు.
అయ్యా.
ఇగో ఇళ్ళకెళ్ళి రెండు వేలు తీసుకొని మిగతా ఆయనకి.
సరేనయ్యా. ఇగో కాక.
కనుకే తీసుకున్నట్టు కాదు, ఏ నెల మిత్తి ఆ నెలకి ఇవ్వాలి. ఇయ్యలేదనుకో. అరే బాలు.
అయ్యా.
మన సంగతానికి చెప్పు.
సరేనయ్యా. ఏం లేదు కాక, నువ్వు మిత్తి ఇయ్యలేదు అనుకో, మన ఊర్లో నాలుగు బజార్ల కాడ నలుగురు చూస్తాండగా ఇగో నీ మీసాలు గీకిపిస్తాడు. సమాజమైందా? ఇక ఓ.
బాలు.
అయ్యా.
చెప్పురా.